మరో బ్రాహ్మణుడికి ఘోర అవమానం జరిగింది. పెళ్లి వేడుకలో కొందరి చేష్టలు ఇప్పుడు వీడియో వైరల్గా మారింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటనపై అన్ని వర్గాల నుంచి ఆగ్రహం వ్యక్తమవుతోంది. పురోహితుడి పట్ల ప్రవర్తించిన తీరు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఠాపురం మండలం మూలాపేట గ్రామంలో ఒక సభ్య సమాజం సిగ్గుపడే ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే పిఠాపురం మండలం మూలాపేట గ్రామంలో గ్రామ పురోహితుడిగా ఉన్న ఆచిల్ల సూర్యనారాయణమూర్తి శర్మ గత పన్నెండవ తారీఖు వివాహ నిమిత్తం నాగమణి అనే మహిళ కుమారుడి పెళ్లి జరిపించేందుకు వెళ్లారు. ఈ క్రమంలోనే పురోహితుడితో అక్కడ ఆకతాయిలు కొంతమంది మీద దాడి చేయడంతో పాటు చిల్లరగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. అందరితో ఆగకుండా పురోహితుడిపై పెళ్లి జరుగుతున్న క్రమంలో పసుపు కుంకుమలతో పాటు అక్కడున్న వస్తువులు చిందరవందరగా పడేసి అతన్ని అవమానానికి గురిచేశారు. ఆ ఘోరాన్ని వీడియోని తీయడమే కాకుండా కెమెరామెన్లు ఆ బ్రాహ్మణుణ్ణి అవమానిస్తూ పెళ్లి చేసే క్లిప్పులను కూడా మరింతగా అవమానిస్తూ వీడియోకి సాంగ్ పెట్టి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియో వైరల్ గా మారింది. ఈ సంఘటన తెలుసుకున్న విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, జై హనుమాన్ సేవా సమితి పిఠాపురం, పలు హిందూ సేవా సంఘాలు, బ్రాహ్మణ సేవా సంఘాలు తీవ్రంగా మండిపడ్డాయి. ఈ క్రమంలో బాధిత పురోహితుడిని పిఠాపురం విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అధ్యక్షులు దువ్వా వెంకటేశ్వరరావు, జై హనుమాన్ సేవా సమితి అధ్యక్షులు సురేంద్ర దత్త మరియు బ్రాహ్మణ సభ్యులు విజయ జనార్దనాచార్యులు, చెరుకుపల్లి శ్రీ రామ్మోహన్ ఆనంద్ తదితరులు పురోహితుని పరామర్శించి సంఘటన జరిగిన ఇంటికెళ్లి జరిగిన సంఘటనపై ఆరా తీయడం జరిగింది. ఈ సంఘటనకు పాల్పడిన ఆకతాయిలను పోలీసు వారు గుర్తించి పెళ్లి చేయిస్తున్న బ్రాహ్మణుణ్ణి అవమానించిన వారిపై కేసులు నమోదు చేయాలని, సోమవారంలోపు ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టేలా చర్యలు తీసుకుని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
బ్రాహ్మణులకు అవమానం జరిగిందండి. అందుచేత మీరు దీనికి పరిష్కారం ఏ రకంగా చేస్తారు?
మీకు తెలియదు అంటే మేము ఊరుకోము. అండ్ ఇంకోటి, ఎవరు ఆ కార్యక్రమం చేశారో మీ అబ్బాయికి తెలుసు. అంచేత మీకు ఒక రోజు టైం ఇవ్వడం జరిగింది, ఇంకో రోజు కూడా పెంచడం జరిగింది. ఒక రెండు రోజులు మీకు టైం పెట్టాం. వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను, వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను. అంచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏమి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన. అంచేత మీ పెళ్లి జరిగిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఆ ఎవరైతే ఈ ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు రెండు రోజుల్లో తీసుకొస్తారు. మీరు రెండు రోజులు టైం పెట్టాము, ఆ రెండు రోజుల్లోనూ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి. మళ్ళీ మీ అందరూ ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదండి, ఓన్లీ క్షమాపణ క్షమాపణ చెప్పడమే. అంటే ఇదే ఇదే పరిస్థితుల్లో అర్చకులు కానీ బ్రాహ్మణులు కానీ పురోహితులు కానీ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఉదాహరణగా చెప్పాలంటే నేను చాలా కోపంగా ఉన్నాను, తోలు తీసేయాలి ఒక్కొక్కళ్ళని, తొక్క తీసేయాలి ఒక్కొక్కరిని. అర్చకులు అన్న వాళ్ళు కూడా తొక్క తీసేయాలి ఒక్కొక్కళ్ళని. అర్చకులు కానీ పురోహితులు కానీ ఏదైనా అన్నారంటే ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను, అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, శ్రీరామ హిందూ సేవా సంఘం, బ్రాహ్మణ సేవా సంఘం, ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి, అర్చకులకి, పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను, అది నేను మామూలు కాదు ఇప్పుడే చెప్తున్నానండి. మీ మేమేమనం, మేము తిట్టం కొట్టం, మీ ఇక్కడ తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాలి. రెండు రోజులు అంతే, సోమవారం నాడు ఇక్కడికి రావాలి.
రెండు రోజులు తీసుకొస్తాను.
ఏం చెప్తారు పెద్ద అని చెప్తారు, వినండి మాట.
తీసుకో
పెద్ద అని చెప్తారు, పెద్ద అని మాట్లాడతారు.
ఇప్పుడు విషయం ఏంటమ్మా, ఇది అందరికీ బాధ అమ్మా. ఇప్పుడు అంత అంత పెద్ద పెద్ద మంది ఇప్పుడు ఆయన అవమానించుకున్నారంటే అందరూ పెద్ద పెద్ద పనులు ఎందుకు
మరి మా ఊరు రానంటున్నారు ఎవరండి, మా పెద్ద మనుషులు ఒప్పుకోకట్టున్నారు
మీరు తీసుకొచ్చి వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి ఈయనకి క్షమాపణ చెప్పించి
సరే ఆగండి.
చెప్పింతానండి.
ఎప్పుడు ఎన్ని రోజుల్లోని
ఈ రెండు రోజుల్లో తెప్పి చెప్పింతాను.
మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తులు అమ్మా మేము. అదే ఇప్పుడు ఏంటంటే తల్లి,
లేదంటే నాకేం మాట్లాడాలన్నా నాకు
నాకు ఆవిడ మీద ఏమంటే అమ్మా, నేను ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను నేను, ఒక పెద్ద గౌరవం పిరాజువాడు కుటుంబం అని.
చాలా బాగా
లేకపోతే మీరు ఎవరు నాకు తెలియని వాళ్ళు.
మీరు ఆవిడ కోసం కూడా చెప్పారు.
కర్త కర్మ క్రియ ఆ తల్లే మనకి
మీరు ఆవిడ కోసం
మాట్లాడలేకపోయాను.
అంతానే మొత్తం అంతానే నీ పెద్ద ఇక్కడ మన మనంతా కుటుంబం ఇది. ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వల్ల వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీరను మనం పరిష్కారం చూప తొలగించాలి. అది మీ మీ మీద మాకు ఏ ఇబ్బంది ఇది లేదు, కోపం లేదు.
ఇప్పుడు వాళ్ళు ఇక పైకి వెళ్తున్నారు పాడు చేసినట్టు
నువ్వు నా నా తల్లాకే బొట్టు పెట్టుకునే అంత
అమ్మా, నేను పెళ్లి జరుగుతున్నా అన్న చేసిన వర్షవాక్యం తిట్టకపోయినా నేను తిట్టేనా?
అలాగే. ఏ,
ఎన్ని తిట్లు తిట్టేవాడిని, ఎంత కోపంగా ఉండేవాడిని.
శాంతగా ఉన్నాడు.
ఆయన ఆవేదన చూడండి.
ఎందుకంటే వీడియో తీసేస్తారండి, భయం వేసేస్తుంది నాకు.
బాధ, ఆయన బాధ, ఆయన ఆవేదన చ- చూడాలి కదా.
నాకు భయం వేస్తుంది, నేను పెళ్లి చేయాలంటే వీడియో తీసేస్తున్నారు.
ఒక బ్రాహ్మణ నోట్ల నుంచి బా- బాధ వస్తే ఆ కుటుంబానికి మంచిది కదమ్మా. నేను చెప్పేది అది, ఎవరిని ఏమంటలేదు. ఒక బ్రాహ్మణుడు ఆవేదన కానీ వ్యక్తం చేశాడంటే ఆ కుటుంబానికి చాలా కీడు.
ఇక్కడ నేను బతకాలక్కర్లేదు, ఊళ్ళో పెళ్లి నేను చేసుకోవాలక్కర్లేదు.
నేను చెప్పేది.
తిట్టేసేవాడు, అందులో తిట్టేసేవాడు. ఆ, తిట్టేసేవాడు.
నేను నిజంగా ఈ పెళ్లిని వదులు
అంటే వెళ్ళిపోయారు.
ఇదిగో ఆ మాటలన్నీ అనవసరం. మీ అబ్బాయికి ఫోన్ చేసి వాళ్ళు ఎవరిని రమ్మనండి, ఫోన్ రమ్మనండి.
వీడియో ఫోటోలు చూడండి, వీడియో ఫోటోలు చూడండి.
ఒక విషయం చెప్తాను చూడండి.
వీడియో కాల్ ఉంటుంది కదా, మీ ఓన్ ఆ వీడియో చూసి చెప్పి వాళ్ళు ఎవరెవరు ఒక్కసారి చూపించి మీరు పలానా రోజు నాళ్ళు ఉంటారండి, ఆ వేళ మీరు వస్తే నేను వాళ్ళ చేత ఏదో చేయించానండి తప్పు.
ఒక ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి.
ఏమంటే ఆ ఫోటో వీడియో నమ్మడానికి ఎడిట్ చేసిన చేస్తా, అర్థమైందా?
పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా తీసుకెళ్తారు స్టేషన్. కానీ ఒకటే ఒకటి చెప్తున్నాం, గంగమ్మ తల్లి బిడ్డలు మీరు. మాకేంటంటే మేము మేము ఏం చెప్తామంటే గంగమ్మ తల్లి సర్వస్వంగా నమ్మించుకుని బతికే వ్యక్తులు అంటే మాకు చాలా గౌరవం. మేము బ- మేము బతికిది ప- పనిచేసేది కూడా హిందుత్వం కోసమే.
వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందమ్మా? వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందా?
బ్రహ్మ వచ్చినట్టే.
పని చేయట్లేదు, ఇందాక నుంచి చూస్తున్నా. ఇంకో నెంబర్ ఉంటుంది.
కాపాడుకోకపోతే
మనం చొంగ మన చేతుంటే పక్క వాళ్ళు వచ్చేసి
ఇప్పుడు మీరు వేటకెళ్ళి మీరు వేటకెళ్ళి వచ్చి శ్యామగడ్డ ఆ గంగమ్మ తల్లి దయ్యా. ఆ గంగమ్మ తల్లి సాక్షిగా మీరు ప- పిల్లలకి అంత గౌరవంగా చేసినప్పుడు ఏం- ఒకటి నేను చెప్తాను, నా ఇంట్లో ఏం జరిగినా సరే నాదే బాధ్యత. ఆయన ఇంట్లో ఏం జరిగినా ఆయనే బాధ్యత. ఇంట్లో కాబట్టి వచ్చి ఎవడో కానీ ఆ మన ఇంట్లో వాళ్ళ మీద ఏదో గుట్ట ఏదైతే కారం కూడా ఆయన ఊరుకుంటాడా?
Double five. డబల్ జీరో ఫైవ్ టూ సెవెన్.
మీరు
నా ఇంట్లో ఏమైనా జరుగుతుంది నాదే బాధ్యత, నీ ఇంట్లో ఏమైనా జరుగుతుంది నీదే బాధ్యత. ఎందుకంటే తల్లి
పుట్టిన దగ్గర చచ్చి వరకు కావాలా బ్రాహ్మడు? ఆయనకి ఏది సన్మానాలు ఇయ్యా?
మనం మీరు మీరు ప్రతిఘటించుంటే ఇష్యూ లాభం.
అలా కాదండి, ఇగో ఇగో ఏండి ఇగో ఇగో విషయం చెప్తున్నాను. మీరు ఈ విషయానికి మీరు పరిష్కారం ఏం చెప్తారు చెప్పండి. మేము చెప్పి చెప్పేసాం, మేము చెప్పేది మనుషులు కావాలంటున్నాం. ఎవరైతే చేశారో మీరు చెప్పి చెప్పండి.
మన సౌభాగ్యం కోసం, మన కుటుంబం కోసం. చేయకండి. ఇప్పుడు నేను అప్పటికి నేను వచ్చిందే కంప్లైంట్ ఇచ్చి
ఎవరిది?
వీడియో
ఒకటే.
పని పని చేయట్లేదా?
ఒకటే చెప్తానమ్మా. ఆమె పిలిపించి, అమ్మా.